విజయవాడలో అండి మనకి వుడా కాలనీలో ఒక సెమి కమర్షియల్ బిల్డింగ్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందని మిస్ చేసుకోవద్దు. మీరు ప్రాపర్టీ చూడొచ్చు. ఇదేనండి ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి రావడం జరిగింది. బిల్డింగ్ అయితే మనకి చాలా బాగుందండి. ఎంతో కూడా మంచి రెసిడెన్షియల్ ఏరియాస్, మనకి మెయిన్ రోడ్ పాయింట్లోనే ఉంటుంది ప్రాపర్టీ వచ్చేసి. ఇది మొత్తం మనకి 150 గజాలు అవుతుందండి ఈ G+1 building. And పైన పెంట్ హౌస్ కూడా ఉంది ఒకటి. సో మనం రెంట్స్కి ఇచ్చుకున్నా కూడా మంచి రెంట్స్ వచ్చే అవకాశం ఉందండి. కింద అయితే షట్టర్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు. పైన పెంట్ హౌస్ ఉంది. సో మనకి ప్రాపర్టీ ముందర అయితే 60 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఇక నియర్ బై చూసుకుంటే మనకి ఆయుర్వేదిక్ హాస్పిటల్, అలాగే లహరి స్కూలు, పక్కనే మనకి రాజీవ్ నగరు, ఇట్లా మంచి ప్రైమ్ ఏరియాలో అయితే ఉందన్నమాట ప్రాపర్టీ వచ్చేసి. ఇది ఒక G+1 penthouse south facing అండి. 60 ఫీట్ రోడ్ పాయింట్లో ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి రావడం జరిగింది. చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి 86,71,000 అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట 86,71,000 నుంచి. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి డిసెంబర్ 3వ తారీఖు అండి. మనకి 4వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. డిసెంబర్ 3వ తారీఖు లాస్ట్ డేటు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మంచి రెంట్స్ వచ్చే ప్రాపర్టీ అండి, ఎందుకంటే ఇది సెమి కమర్షియల్ ప్రాపర్టీ కాబట్టి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.